మీరు ఎప్పుడైనా చీకట్లో బ్యాడ్మింటన్ ఆడటానికి లైట్ ఉన్న షటిల్ కాక్ చూసారా? ఖచ్చితంగా చూసుంటారు. నేను ఈరోజు మీకు చూపిస్తా సౌత్ కొరియాలో టెక్నాలజీ ఏ విధంగా ఉన్నది అన్నది మీకు క్లారిటీ వస్తుంది అనమాట. ఈరోజు 6th September 2025 Saturday holiday, కానీ మా ప్రొఫెసర్ కొంచెం వర్క్ డిస్కస్ చేద్దాం రమ్మని అంటే వెళ్తున్నాను అనమాట. సో ఇంకా లంచ్ ఏం చేయలేదు. సో ప్యారిస్ బుగట్లో ఏదన్నా బ్రెడ్ తీసుకుందామని అనుకున్నా. సక్సెస్ఫుల్గా అయితే మనకు కావాల్సిన నో ఎగ్ నో మిల్క్ మీ బ్రెడ్ అయితే మనకు దొరికింది. సో అది ఇంకొక పీచ్ తీసేసుకొని మనం ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. చూడొచ్చు different number of sweets and varieties. కాకపోతే అంతా మనకి బీఫ్ కానీ పౌడర్ కంటామినేషన్ అయితే ఉంటుందండి. సో అందుకే నేను మ్యాక్సిమం అన్నీ అవాయిడ్ చేస్తాను. నేను వెజిటేరియన్. కొత్తగా చూస్తున్న వాళ్ళకి నేను సౌత్ కొరియాలో ఒక రీసెర్చ్ సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను అండి. లాస్ట్ 2 years నుంచి ఇక్కడే ఉంటున్నాను. మీరు కొరియా కంటెంట్ కనుక తెలుగులో వినాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూడొచ్చు స్కై ఎంత అస్థెటిక్గా ఉందన్నమాట. అసలు ఎంత క్రిస్టల్ క్లియర్గా నీట్గా, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అయితే చాలా సూపర్గా ఉందండి. సో మా మిత్రుడు కొంచెం బ్యాడ్మింటన్ ఆడదామని చెప్పి తీసుకొచ్చాడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, నా చేతిలో ఒక కాక్ కనిపిస్తుంది కదా మీకు. మీరు అది చూసారా? షటిల్ కాక్ ఇది. ఈ షటిల్ కాక్లో చూడొచ్చు అంత సేమ్ ఉంది. లోపల మీకు లైట్ కనిపిస్తుందా? అక్కడ చూడండి, ఒక బటన్ కూడా ఉంది అక్కడ. బటన్ మనం ఆన్ ఆఫ్ డిస్ప్లేస్లో వేసుకోవడానికి. ఎందుకు నేను ఫస్ట్ టైం చూసా ఇది, షాక్ అయ్యా. మా మిత్రుని అడిగితే చీకట్లో ఆడుకోవడానికి, ఎప్పుడైనా మనకి చీకట్లో నైట్లో ఎప్పుడైనా బ్యాడ్మింటన్ ఆడుతుంటే మనకి కనిపించదు కదా, దానికోసం అని చెప్పినాడు. నేను ఫస్ట్ టైం చూసా. అంటే ఇతని దగ్గర ఇట్లాంటిది ప్లాస్టిక్ది కూడా ఉందంట. అది కొంచెం ఎక్స్పెన్సివ్ అంట, చాలా క్వాలిటీ ఉంటుందంట. అది ఎప్పుడైనా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొస్తా అని చెప్పాడు అనమాట. సో మీరు చూడొచ్చు, నేను లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తున్నా మీకు. నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది అండి, అండ్ కొత్తగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఇది చెప్పండి. ఇక్కడ ఖచ్చితంగా కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడొచ్చు మీరు, అందులో లైట్ ఉంది. అసలు మళ్ళీ కాక్ ఆడితే మాత్రం as it is normal cock లాగే ఉందండి. ఎక్కడ కూడా డిఫరెన్స్ లేదు, ఏది లేదు. చాలా అయితే అస్థెటిక్ అనిపించింది. ఆ తర్వాత ఇంకా మనం ప్రొఫెసర్తో పాటు డిన్నర్ చేయడానికి వెళ్ళిపోయాము. చూడొచ్చు కొంచెం నేను అస్థెటిక్ ఫుడ్. సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye.